Telangana రాష్ట్రంలో పేదలకు డబుల్ బెడ్ రూమ్ ఇళ్ల కేటాయింపుకు సంబంధించిన విషయం ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినవి కొన్ని సగం సగం పూర్తయిన ఇల్లు ఇప్పటికి వేల సంఖ్యలో ఉన్నాయి. వాటిని కేటాయింపు విషయం ఇప్పటివరకు తేలలేదు. ఇప్పుడు ప్రభుత్వం హౌసింగ్ శాఖకి, గృహ నిర్మాణ శాఖకి ఈ బాధ్యతలు అప్పచెప్తున్నాం. వాళ్లే త్వరగా వీటిని కేటాయింపులు పూర్తి చేస్తారు. పూర్తయిన ఇళ్లను కేటాయించడం, పూర్తి కాని ఇళ్లను వాటిని పూర్తి చేసేదానికోసం కూడా హౌసింగ్ శాఖ అనే బాధ్యత తీసుకొని కేటాయిస్తుందని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం ప్రకటించింది. దీని కారణంగా ఇప్పుడు రాష్ట్రంలో దాదాపు 1,40,000 ఇళ్ల వరకు పూర్తయినవి కానీ సగం పూర్తయినవి కానీ ఉన్నాయి. వాటిని పూర్తి చేసి కేటాయించడం, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో దాదాపు 35 నుంచి 40 వేల వరకు ఆ రకంగా ఇల్లు కేటాయించేటువంటి అవకాశం ఉంది. వీటిని వీలైనంత త్వరగా కేటాయించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఇప్పటికి ఎప్పుడో జరగాలి. ప్రభుత్వం వచ్చి 2 ఏళ్లు దాటిన తర్వాత ఇప్పుడు దాటి కేటాయింపులు పూర్తి చేస్తామని చెప్తున్నారు. అంటే ఈ ప్రభుత్వం చేసిన ఇప్పుడు ప్రజాధనం దాంట్లో ఖర్చు పెట్టబడింది. ప్రభుత్వ డబ్బులతో కట్టిన ఇల్లు, పేదలు ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారు. వీలైన త్వరగా భర్తీ చేయాలని అనేక సార్లు డిమాండ్ చేసినప్పటికీ ప్రభుత్వం 2 ఏళ్ల తర్వాత ఈ నిర్ణయం తీసుకుంది. ఇది ఒక రకంగా ప్రజాధనం వృధా, పేదలకు నిరాశ గురి చేసినటువంటి అంశం. అంటే ఈ ప్రభుత్వం చేసిన తప్పే కాదు. అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తే ఎక్కడ బీఆర్ఎస్కి పేరు వస్తుందని భయంతో వీళ్ళు ఆలస్యం చేస్తున్న పరిస్థితి. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ కూడా అదే పని చేసింది. అంతకుముందు కాంగ్రెస్ హయాంలో కట్టిన జేఎన్ఎన్యూఆర్ఎం ఇల్లు కానీ, రాజీవ్ గృహకల్ప ఇల్లు కానీ ఈ రోజు కూడా కేటాయించి కూడా ఆ రకంగా పెట్టినటువంటి పరిస్థితి. 10 ఏళ్ల పాటు కేటాయించలేదు. వాళ్ళు కాంగ్రెస్కి పేరు వస్తుంది వాళ్ళు కేటాయించలేదు. ఇప్పుడు బీఆర్ఎస్ కట్టిన ఇళ్ళను కేటాయిస్తే ఎక్కడ వాళ్ళకి పేరు వస్తుందని 2 ఏళ్ళు ఆగి ఇప్పుడు వాటిని మేము కడతాం, పూర్తి చేస్తాం, కేటాయిస్తామని చెప్పారు. ఇప్పటికైనా వీలైనంత త్వరగా వాటి కేటాయించాలి. లేకపోతే కట్టిన ఇళ్లలో అనేక రకాల దొంగతనాలు, శిథిలమైపోతున్నాయి, నష్టం జరుగుతుంది. అయినా ప్రభుత్వం ఇంత ఆలస్యం చేయడం వల్ల మరింత ఎక్కువ నష్టం జరిగే పరిస్థితి వస్తుంది. రెండోది, పేదలు అద్దె ఇళ్లలో ఉంటూ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇళ్ల కోసం దరఖాస్తులు అడిగితే ప్రజాపాలన దరఖాస్తులో 80 లక్షల దరఖాస్తులు ఇళ్ల కోసం వచ్చినాయి. అందులో 3 కేటగిరీల కింద డివైడ్ చేశారు. L1 అంటే ఇల్లు లేకుండా జాగా ఉంటే వాళ్ళకి అక్కడ 5 లక్షలు ఇచ్చి మీరు ఇల్లు కట్టుకోండి అని L1 కింద, లెవెల్ 1 కింద ఇళ్ల కేటాయింపులు చేస్తున్నారు. L2 కింద ఇల్లు లేదు, జాగా లేదు, అట్లాంటి వాళ్ళకి ప్రభుత్వమే ఇల్లు కట్టించి ఇవ్వాలి. ప్రభుత్వం ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల కింద కట్టించే ఇళ్ళది గ్రామీణ ప్రాంతాల్లో కొంత నడుస్తున్నప్పటికీ పట్టణాల్లో పెద్దగా చాలా స్లోగా నడుస్తున్న పరిస్థితి ఉంది. హైదరాబాదే అసలు ఎక్కడ మొదలుపెట్టినటువంటి పరిస్థితే లేదు. మరి కట్టిన ఇల్లైనా ఇవ్వాలి కదా, కట్టిన ఇల్లైనా పూర్తి చేసి ఇవ్వాలి కదా, అది అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి కదా.
ఆ పని కూడా ప్రభుత్వం సక్రమంగా పూర్తి చేయలేదు. హౌసింగ్ శాఖ మంత్రి గారు అనేక వాగ్దానాలు, అనేక స్టేట్మెంట్లు, సమీక్షలు అంటాడు, కానీ పని మాత్రం ఎక్కడ ముందుకు సాగుతున్న పరిస్థితి కనిపించట్లేదు. అందుకని ప్రత్యేకంగా నగరాల్లో, పట్టణాల్లో ఇళ్లకు సంబంధించి తీవ్ర సమస్య ఉంది. పేదలు చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వం దగ్గర ఆశపడి ఆ రకంగా ఒత్తిడి చేస్తున్న పరిస్థితి. అయినా ప్రభుత్వం నుంచి తగినంత స్పందన, తగినంత చర్యలు తీసుకున్న పరిస్థితి లేదు. ఇప్పుడు హైదరాబాద్లో ఇళ్ల కోసం 10 లక్షల దరఖాస్తులు వచ్చినాయి. అందులో ఏ ఒక్కరికి కూడా ఇంటి స్థలం లేదు. ఇంటి స్థలం ఉండి కట్టుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం కట్టిస్తే తప్ప ఉండగలిగే పరిస్థితి లేదు. కాబట్టి ఇక దానికి సంబంధించి ఏం జరిగింది ఇప్పటివరకు? ఒక్కరికైనా ఇల్లు కట్టారా? లేదు. కనీసం కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆ సిటీకి దూరంగా కట్టినప్పటికీ కూడా మరి అవైనా ఇస్తే ఇప్పుడు పేదలు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అవి కూడా కేటాయించకుండా పెట్టారు. అనేక ఇల్లు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సిటీకి దూరంగా ఇల్లు కట్టారు. అక్కడ సరిగ్గా సదుపాయాలు కల్పించలేదు, ట్రాన్స్పోర్ట్ లేదు, అనేక ఇబ్బందులు ఉన్నాయి. అయినా ఒక సొంత ఇల్లు వస్తుందని పేదలు వెళ్ళడానికి సిద్ధపడితే ఆ 10 ఏళ్ళు గడిచిన తర్వాత ఆ ప్రభుత్వం మొత్తం సిటీ మొత్తం కలిపితే 60-70 వేలకు మించి ఇల్లు ఇవ్వలేదు. మిగతా 30 నుంచి 40 వేల ఇల్లు ఇప్పుడు ఖాళీగా ఉన్నాయి, లేదా కొంచెం చివరి దశలో ఉన్నాయి, పూర్తి కావాల్సినవి. వాటినైనా కేటాయిస్తే ఆ రకంగా పేదలకు ఉపయోగం జరుగుతుంది. కానీ అవి కూడా ఈ రోజు డిలే అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని తక్షణమే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో 1,40,000 దాకా, మిగతావి కూడా పూర్తి చేస్తే 1,40,000 ఇప్పుడు పేదలకు ఇచ్చే అవకాశం ఉంది. అదే రకంగా హైదరాబాద్ సిటీలో దాదాపు 40,000 పైగా 40,000 దాకా ఇల్లు ఇచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వం తక్షణమే వాటి మీద నిర్ణయం చేసినట్టుగా కేటాయింపులు జరపాలి, మిగతా నిర్మాణాలు పూర్తి చేయాలి, ఆ రకం ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలి. దీంతో పాటు ఇప్పుడు కట్టిన ఇల్లే కాదు కదా, ఇందిరమ్మ ఇళ్ల కింద పట్టణాల్లో ఇళ్ల నిర్మాణం సక్రమంగా జరగట్లేదు. హైదరాబాద్లో ఇప్పటికీ ఏమీ మొదలు కాలేదు. మురికివాడల్లో మీకు హౌసింగ్ స్కీమ్ కింద G+3 కింద కడతాం ఒక నిర్ణయం చేశారు. మీరు ఒకటి మీద ఒకటి ఫ్లోర్లు కట్టుకుంటా అంటే అనుమతిస్తామని చెప్పారు. రకరకాల నిర్ణయాలు చేస్తున్నారు, కానీ అమలు మాత్రం ఎక్కడ ముందుకు సాగుతున్న పరిస్థితి లేదు. అందుకని ప్రభుత్వం ఇదే రకంగా సాగితే 5 ఏళ్లలో కూడా పట్టణాలు ఇల్లు కట్టే పరిస్థితి లేకుండా పోతుంది. గ్రేటర్లో అసలు ఇల్లు కట్టే పరిస్థితి లేదు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత అధికారంలోకి ఇప్పుడు హైదరాబాద్లో ఒక్క ఇల్లు కూడా మొదలు పెట్టిన పరిస్థితి లేదు. ఇంత పెద్ద మహానగరంలో మీరు ప్రభుత్వ భూములు సేకరించి పేదలకు ఇల్లు కట్టడం మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. నగర నడిమధ్యలో అనేక భూములు ఉన్నాయి, అనేక ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ఉన్నాయి, అనేక ఇండస్ట్రీస్ మూతపడిన ప్రదేశాలు ఉన్నాయి. వాటి సేకరించి ఆ రకంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ప్రభుత్వం వైపు నుంచి పట్టణాల్లో ఇళ్ల నిర్మాణంలో ఇప్పటికే చాలా వెనుకబడిపోయింది, ఒక రకం విఫలమవుతున్న పరిస్థితి ఉంది. ఇదే రకమైన ఆలస్యం ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ కేటాయింపులో నిర్లక్ష్యం జరిగింది, కొత్తగా ఇల్లు కట్టే దాంట్లో ఇదే జరుగుతుంది. అందుకని గ్రామాల్లో కొన్ని ఇల్లు కడుతున్నాం కాబట్టి అది చూపించి ఇందిరమ్మ ఇల్లు బ్రహ్మాండంగా సాగుతున్నాయి. ఓకే, గ్రామాల్లో బాగానే కడుతున్నారు.
కానీ అక్కడ కూడా ఉన్న ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పటికీ డబ్బులు రాకపోవడం, ఇన్ టైంలో చేరకపోవడం, రకరకాల సమస్యలు ఉన్నాయి. ఏమైనా మరి పట్టణాలు ఇళ్లకు సంబంధించి మాత్రం ఈ నెగ్లిజెన్సీ కొనసాగుతుంది. తక్షణమే వీలైనంత త్వరగా వీటి పూర్తి చేయాలి. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపులు జరగాలి. గతంలో కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కూడా ఇప్పటికీ సదుపాయాలు లేని పరిస్థితి. మంచినీళ్ళు సక్రమంగా లేవు, డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు, వాళ్ళకి అప్రోచ్ రోడ్స్ సరిగ్గా లేవు, అక్కడ ఎలక్ట్రికల్ ఫిట్టింగ్ సరిగ్గా లేవు, సరైన లిఫ్టులు G+10లో కట్టిన ఇల్లు లిఫ్టులు సరిగ్గా ఏర్పాటు చేయనటువంటి పరిస్థితి ఉంది. చాలా ప్రాంతాలు అసలు చుట్టుపక్కల అసలు నివాసాలే లేని ప్రాంతాలు ఇల్లు కట్టారు, అక్కడ నివాస యోగ్యంగానే లేని పరిస్థితి ఉంది. మీరు అక్కడ పోయి మీ కేటాయించిన ఇళ్లలో మీరు లేరు కాబట్టి మీ ఇల్లు రద్దు చేస్తామని మరొక వైపు ప్రభుత్వం భయపెడుతుంది. అంత అవసరం ఏమొచ్చింది? పేదలు ఇప్పటికిప్పుడే పోయి అక్కడ ఉండలేని పరిస్థితి కూడా ఉంది. అవన్నీ పరిస్థితులు దృష్టిలో పెట్టుకోకుండా నిజమైన పేదలకు ఎక్కడైనా అందకపోతే వాటి రద్దు చేయండి, తప్పలేదు. అనర్హులకు అందితే రద్దు చేయండి. కానీ అక్కడ ఉండట్లేదు కాబట్టి రద్దు చేస్తామంటే తను పేదవాడా కాదా కూడా చూడాలి. అతను ఇక్కడ సిటీలో మధ్యలో ఉన్నాడు, ఇప్పుడు 40 కిలోమీటర్ల అవతల ఇల్లు ఇస్తే ఇప్పుడు తక్షణమే ఉపాధి వదులుకొని ఇక్కడ పని వదులుకొని అక్కడ పోయి ఇళ్లలో ఉండే పరిస్థితి ఉండదు. ఇవన్నీ గమనంలో లేకుండా ఈ రకంగా భయపెడుతున్న పరిస్థితి కూడా ఉంది. అందుకని ఈరోజు నగరాల్లో, పట్టణాల్లో ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన దాంట్లో మరింత శ్రద్ధ పెట్టాలి. వేగంగా ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం వైపు అడుగులు వేయాల్సిన అవసరం ఉంది.